Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనము. సైన్యముల అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసరమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ప్రభు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఇది. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, ఆయనకే మీరు భయపడవలసి ఉన్నది, ఆయన కోసరమే మీరు దిగులు పడుడి, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలంగా ఉండును అని ప్రభు స్పష్టముగా ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పై వచనాలు మనం చదివితే అక్కడ రాయబడి ఉంది, అన్యజనులు లేదా దేవుని ఎరగనటువంటి ప్రజలు, దేవుని యందు భయభక్తులు నిలుపనటువంటి ప్రజలు దేనికైతే ఏ ఏ విషయాలను బట్టయితే భయపడతారో వారు భయపడు వాటికి మీరు భయపడవద్దు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు వరకు మన జీవితంలో అనేకమైనటువంటి భయాలు, అనేకమైనటువంటి భయానికి మనల్ని గురి చేసేటటువంటి పరిస్థితులు లేదా వ్యక్తులు ఒకవేళ మన జీవితంలో ఉన్నారేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇతర ప్రజలు, నిరీక్షణ లేనటువంటి ప్రజలు వేటి నిమిత్తం భయపడుతూ ఉంటారో అట్టి వాటి కోసం మీరు భయపడక సైన్యములకు అధిపతియగు యెహోవానైన నేనే పరిశుద్ధుడనని మీరు తెలుసుకొని నా విషయమే మీరు భయపడండి. మీరు భయపడవలసినది నన్ను బట్టియే, నా భయం మీకుండాలి. అంటే పరిశుద్ధమైనటువంటి భయం, దేవుడు చూస్తూ ఉన్నాడు అనేటటువంటి భయము మీరు కలిగి ఉండండి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనం దిగులు పడవలసినది ఏదైనా మనం చెయ్యాలి, ఏదైనా ఒకవేళ పొరపాటు చేసి ఉన్నట్లయితే ప్రభు దర్శిస్తున్నాడు, ఆయన మనల్ని గద్దిస్తాడు అని ఆ రకమైన దిగులు మనలో ఉండాలి తప్ప ఎటువంటి లోక సంబంధమైన విషయాలను బట్టి దేవుడి కోసం నువ్వు నిలబడుతూ ఉన్నప్పుడు నీ మీదకు వస్తున్న తిరుగుబాటు, వ్యతిరేకత విషయమే నువ్వు భయపడొద్దు, వాటి విషయమే నువ్వు దిగులు పడొద్దు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ప్రభువు కోసం నీతితో న్యాయంతో జీవిస్తూ ఉన్నావా, ఇతరుల విషయమే అన్యాయం చేయక, తప్పుడు మరి సాక్ష్యాలు పలకక, ప్రభు విషయమై భయపడుతూ మరి ఇతరుల సొమ్ముని ఆశించక, అవకాశం ఉన్నప్పటికీ మరి వాటన్నిటిని తృణీకరిస్తూ ప్రభు కోసం వేచి ఉన్నప్పుడు లోకం ఒకవేళ నిన్ను అమాయకులని, పిచ్చివారు, వెర్రివారని ఒకవేళ నిందలేస్తూ లేదా జ్ఞానం లేని వ్యక్తులను తృణీకరిస్తూ ఉన్నప్పుడు వాటి విషయమై వారిని విషయమై నువ్వు భయపడొద్దు, కానీ దేవుడి విషయమై నువ్వు భయపడు, దేవుని కొరకు భయపడు, దేవుడు చూస్తూ ఉన్నాడని భయపడు. ఇప్పటి వరకు నీ జీవితంలో అనేకమైనటువంటి విషయాలను బట్టి భయపడి ఉన్నావు. అయితే దేవుణ్ణి బట్టి ఆయనకు నువ్వు భయపడితే నిశ్చయంగా దేవుడు ఎలా ఉంటాడు నీ జీవితంలో అంటే పరిశుద్ధ స్థలంగా ప్రభు ఉండబోతున్నాడు. ఆ పరిశుద్ధ స్థలం మనల్ని పరిశుద్ధపరిచేది. మరి పరలోక రాజ్యము ఆ పరిశుద్ధ స్థలంలోనికి ప్రభు మనల్ని చేరుస్తాడు. సదాకాలం ఆయన మనకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసిన ప్రతి దాని విషయమే దేవుడు నీకు తప్పక ప్రతిఫలం ఇచ్చి నిన్ను ప్రజల ఎదుట గనపరచబోతున్నాడు. కాబట్టి దేవుని కోసం భయపడు, దేవుని విషయమై భయపడు, దేవునికి లోబడి ఉండు. ఎందుకు అంటే ఆయన మొదటిగా పరిశుద్ధుడు. ఆయన మాత్రమే పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధత విషయమై జాగ్రత్త కలిగి భయం కలిగి నువ్వు కొనసాగిస్తూ నీ జీవితంలో దేవుని కొరకు నువ్వు బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించి లేవనెత్తి ఉన్నతంగా దీవెనకరంగా ఉంచబోతున్నాడు. ఆమేన్. ఈ రోజు వరకు నీ జీవితంలో ఉన్న భయం, కలవరం, కన్నీరు, దుఃఖం సమస్తం ఇక తొలగించుకొని దేవుని కోసం జీవించు. ఈ ఉదయకాలం దేవుడు నిన్ను పరిశుద్ధపరచి ఆశీర్వదించేదనని, నా భయం నీలో ఉన్నప్పుడు నువ్వు లేవనెత్తబడతావని వాగ్దానం చేసి ఉండగా ప్రతి విషయంలో దేవుని భయం ధరించుకొని ఉందాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయునుగాక. ఆమేన్. మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. ఏసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ భయం మేము కలిగి ఉండాలని మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాలం నీ అందలి భయభక్తులు కలిగి ప్రభా మేము జీవించినప్పుడు నీ విషయమైనటువంటి దిగులు, నీ రాజ్యము కొరకు అయ్యా, నీ కార్యముల కొరకు దిగులుతోనూ ఆశతోనూ ప్రభా మేము వేచి ఉన్నప్పుడు తండ్రి, అంతేకాక ప్రభా నువ్వు నిత్యం మమ్మల్ని చూస్తున్న దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు అనే ధ్యానము కలిగి ప్రభా నీలో మేము కొనసాగుతూ ఉంటుండగా అయ్యా మమ్మల్ని పరిశుద్ధ స్థలంగా మార్చేదనని వాగ్దానం ఇస్తున్నావు తండ్రి. అయ్యా నీవు నివసించేది పరిశుద్ధ స్థలం. అయ్యా నువ్వు మాలోనికి వచ్చి మాతో ఉండి మమ్మల్ని పరిశుద్ధ స్థలంగా చేసేదనని సదాకాలం నీ కృపను మేడలు చూపుతానని ఉదయకాలం వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇది మొదలుకొని బిడ్డలు తండ్రి, అన్యజనులు, నిన్నెరగని వారు, నీ అందలి భయభక్తులు చూపనటువంటి ప్రజలు ప్రభువా దేని విషయమే వారు భయపడుతున్నారో అట్టి భయాలు నీ బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని ఇక ఉండకుండునుగాక. రోగ భయం ప్రభా, శత్రువుల భయం, మరణ భయం, వ్యాధుల భయం, పోరాటాల భయం, ఆర్థిక భయం ఏసు నామములో ఇప్పుడే బ్రేక్ చేస్తున్నాం తండ్రి. వారిలో ఉన్నటువంటి అప్పులనే భయముని యేసు నామములో బ్రేక్ చేస్తున్నాం. రేపెట్లా అనేటటువంటి ఆ భవిష్యత్తును గురించిన భయము, బెంగ ఏసునామలు ఇప్పుడే వారిలోంచి కొట్టివేస్తున్నాం తండ్రి. ప్రతి విధమైన ఐహిక భయములను ఏసునామలో తొలగిస్తున్నాం. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఆత్మ సంబంధమైనటువంటి నీ భయం, నీ అందులు భయం నీ బిడ్డలలో దయచేసి తద్వారా వారు పరిశుద్ధపరచబడుటకు ఇంకను కృప చూపించమని, పరిశుద్ధ స్థలముగా నీ బిడ్డలందరినీ మార్చమని ప్రార్థిస్తూ కోర్టు కేసులు, భూతగాదాలు, అప్పులు, అనారోగ్యం, బలహీనతలు యేసు నామములో కొట్టివేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యం నీ బిడ్డలందరికీ దయచేయండి. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించి వారిని ప్రభా నీ అందరి భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటుండగా పరిశుద్ధ స్థలముగా వారిని తండ్రి పరిశుద్ధులుగాను ఘనతను ప్రభా వారికి దయచేయండి, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి.
Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. శ్రేష్టమైన వాగ్దానం. దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నవారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.